ఈ సమయమున మన అందరి ప్రభు అయిన క్రీస్తు నామమున మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సమయము దేవుడు మనకిచ్చిన విధానాన్ని బట్టి దేవదేవునికి స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాను. ఆయనకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. దయచేసి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలకిద్దాం. ముప్పై తొమ్మిదవ సంకీర్తన రెండవ వచనం, ముప్పై తొమ్మిదవ కీర్తన భాగం రెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నేను ఏమీ మాట్లాడక మౌననైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని, ఆయనను నా విచారము అధికమాయెను అని కీర్తనాకారుడు ముప్పై తొమ్మిదవ కీర్తన రెండవ వచనంలో అంటూ ఉన్నాడు. ఈరోజు మౌనము యొక్క ఆధిక్యతను గూర్చి కొద్ది నిమిషాలు మనము ధ్యానిద్దాం. చదవబడినటువంటి లేఖన ఆధారంగా యేసుక్రీస్తు ప్రభులవారు ఆయన సిలువ వేయబడు సమయమున ఆయన మౌనాన్ని గురించి మనము ధ్యానిద్దాం. సిలువ మార్గములో యేసుక్రీస్తు మౌనము మనకు విస్మయము కలిగించుచున్నది కదా. విరామము లేకుండా ప్రయాణము చేయుచు ఎన్నోసార్లు ఉపదేశించినటువంటి వాడు, ఎన్నోసార్లు ఆదరణ లేని వారి బ్రతుకులలో ఆదరణ కలిగించినటువంటి వాడు, తన మాటల ద్వారా అనేక మందిని ఆదరించినటువంటి వాడు ఇప్పుడు సిలువ మార్గములో మౌనముగా నుండుట మనకు ఎంతో ఆశ్చర్యము కలిగిస్తూ ఉన్నది కదా. సిలువ వేయబడు సమయములో రక్షకుడు మౌనము దాల్చినటువంటి ఆ విధానాన్ని మరి యెషయా భక్తుడు ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి మనము చూద్దాం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదని భక్తుడైనటువంటి యెషయా గారు యెషయా గ్రంథము యాభై మూడు ఏడులో అంటూ ఉన్నాడు. ఇది ఎవరిని గూర్చి వ్రాస్తూ ఉన్నాడంటే ప్రవచనానుసారంగా ఈ ప్రవచనము యేసుక్రీస్తు ప్రభుల వారి మౌనాన్ని గూర్చి ఆయన ప్రస్తావిస్తున్నట్టుగా మనము చూడగలం. ఈ నా మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మౌనముగా నుండుటకును సమయము కలదు, మాటలాడుటకు సమయము కలదు అని జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు కదా. దేవుని ప్రజలు మౌనముగా నుండుట నేర్చుకోవాలి. చాలా కుటుంబాలలో మౌనము లేక గొడవలు చెలరేగుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య చెలరేగు గొడవలకు కారణం ఏంటంటే వారు ఇద్దరు కూడా చెలరేగిపోతూ ఉంటారు, మౌనంగా ఉండరు. ఒకరు ఒక మాట అంటే మరి ఒకరు మరొక మాట, ఈ విధంగా మరి గొడవ రెచ్చగొట్టుకుంటూ ఉంటారు. కానీ వారిలో ఎవరైనా ఒకరు మౌనంగా ఉంటే గొడవ చల్లారిపోతుంది, కోపము చల్లారిపోతుంది. కానీ ఎవరు తగ్గరు కదా. తగ్గుటకు బదులు నువ్వెంతంటే నేనెంత, నువ్వెంత నేనెంత అనేటువంటి ఆ స్థాయికి గొడవ పెరిగిపోతూ ఉంటుంది, కానీ తగ్గదు. అయితే మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శిలువ మరణాన్ని గూర్చి మనము ధ్యానించగలిగితే, ఆయన మరి కొట్టుచున్నటువంటి వారి ఎడల ఆయన ప్రవర్తించినటువంటి తీరు మౌనంగా ఉన్నాడు. చెంపగడ్డం మరి లాగుతూ ఉన్నారు, మరి కొడుతూ ఉన్నారు, ఉమ్మి వేస్తూ ఉన్నారు, మరి భయంకరంగా హింసిస్తూ ఉన్నారు. కొరడాలతో ఆయన వీపును మరి భయంకరంగా కొడుతూ ఉన్నారు. అయితే రక్షకుడు మాత్రం మారు మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఏ రీతిగా మౌనంగా ఉన్నదో నా ప్రియ రక్షకుడు, మన రక్షకుడు మౌనంగా ఉన్నాడు. ఆయన మనకు చక్కని ఎగ్జాంపుల్. ఈ సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులరా, మౌనాన్ని గూర్చిన మాటలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. అయితే సమయాన్ని బట్టి చాలా క్లుప్తంగా మూడు వాక్యాలు మనము ధ్యానించుకుందాం. మొదటి విషయం ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతులు ఊరకుండును అన్నాడు. ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతులు ఊరకుండును అన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇతరులు నీ మీద అన్యాయముగా నేరము మోపినప్పుడు, న్యాయముగా నడుచుకొనుచున్న నిన్ను అశ్రద్ధ చేసినప్పుడు మౌనంగా నుండి కల్వరినాథుని జ్ఞాపకము చేసుకొనుము. అలనాటి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు ఆయన మీద అనేకమైన నేరములు మోపుచుండగా ఆయన ఏ ఉత్తరమును చెప్పలేదు అని మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఆయన వైపు చూడు. నిన్ను ఎవరైనా నిందిస్తూ ఉన్నారా? ఎవరైనా అవమానపరుస్తూ ఉన్నారా? ఎవరైనా అవహేళన చేస్తూ ఉన్నారా?
ఒక్కసారి అలాంటి సమయంలో మన కల్వరి నాథుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు మనము చూడాలి. మొదటి విషయం, ఇది చెడు కాలము గనుక మనము మౌనంగా ఉండాలి. మనలను దూషిస్తున్నటువంటి వారి ఎడల మనము ప్రవర్తించవలసినటువంటి తీరు మౌనం, అంతేకాని ఎదురుదాడికి దిగకూడదని దేవుని దాసునిగా తెలియపరుస్తూ ఉన్నాను. ఇక రెండవ విషయాన్ని మనము చూద్దాం. రెండవ విషయాన్ని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవయో వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా నుండుగాక. రెండవ విషయం, దేవుని మందిరములో మౌనము. దేవుని సన్నిధిలో మౌనం అంటే మౌనముగా దేవుని మహాత్మ్యమును ధ్యానించుట. మౌనముగా దేవుని మహాత్మ్యమును ధ్యానించుట. మౌనముగా అంటే హన్నావలే గుండె లోతుల్లో నుంచి ప్రార్థించుట. మౌనముగా దేవుని కృపాసనమును సమీపించుట. అలా చేసినప్పుడు, అలా ప్రార్థించినప్పుడు, మౌనముగా దేవుని మనము గోజారినప్పుడు, మనస్సులో మనము ఆ రీతిగా ప్రార్థన చేసినప్పుడు దేవుని నుండి మనము ఆధ్యాత్మిక శక్తి బలమును పొందుకొనగలము. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి అని మరి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనంలో తెలియపరుస్తూ ఉన్నాడు. మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్టుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఇక్కడ మాటలాడుట శ్రేష్టము అని అనలేదు, కానీ ఆలకించుట శ్రేష్టము అన్నాడు. రెండో వచనాన్ని ఒకసారి మనం చూడగలిగితే మౌనాన్ని గురించి చాలా చక్కగా వివరిస్తూ ఉన్నాడు జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు. దయచేసి రెండో వచనాన్ని గమనిద్దాం. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, మన మాటలు ఎలా ఉండాలని ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు, కొద్దిగా ఉండాలని. దేవుడు ఆకాశమందున్నాడు, మనము భూమి మీద ఉన్నాం. అనగా ఆయన ఆకాశపు సింహాసనము, పరలోకపు సింహాసనం మీద కూర్చొని ఆయన భూమి మీద పాదాలు మోపున్నాడు. ఆయన పాదపీఠము దగ్గర ఉండవలసినటువంటి మనము ఎలా ఉండాలి అంటే మౌనంగా ఉండాలి, మాటలాడుటకు నిదానించాలి. మన దేవుడు రోషము గల దేవుడు. ఆయన పరలోక సింహాసనంపై ఆసీనుడై భూమి మీద తన పాదాలను మోపున్నాడు. ఆయన పాదపీఠము చెంత మనము ఉన్నాం. కాబట్టి పాదపీఠము దగ్గర ఉన్నటువంటి మనము చాలా క్రమశిక్షణగా, చాలా జాగ్రత్తగా మౌనంగా ఉండాలి అని దేవుని వాక్యము మనలను హెచ్చరిస్తూ ఉంది. మొదటి విషయము, చెడు కాలము గనుక మనము మౌనంగా ఉండాలి అని మనము చూసాం. రెండవ విషయంలో దేవుని మందిరములో మనము మౌనంగా ఉండాలి. దేవుని మందిరములో మనము మౌనంగా ఉండాలి. అదే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు కూడా మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకోవాలి అని మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. మూడవ మాట మనము ధ్యానించుకుందాం. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వము నుంచి విడుదల పొంది మోషే నాయకత్వంలో ఎర్ర సముద్రమును సమీపిస్తున్నటువంటి సమయం ఇది, సందర్భం ఇది. ఆ సమయంలో ఫరో యొక్క సైన్యము వారిని వెనక తరుముతూ ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా కలవరము చెంది అరుస్తూ ఉన్నారు, గగ్గోలు పెడుతూ ఉన్నారు, గోల చేస్తూ ఉన్నారు. అమ్మో, మేము చనిపోతున్నాం, ఇప్పుడు మేము మరలా తిరిగి వెనక్కి వెళ్ళుట మంచిది అనేటువంటి ఆలోచనతో వారు చాలా గోల చేస్తూ ఉన్నారు, ప్రాణభయముతో భయంకరంగా అరుస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో మోషే గారు అంటున్నారు కదా, మీరు ఊరకయే ఉండవలెను అంటున్నాడు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అనగా దేవుడు మనతో ఉన్నాడు, మీ పక్షాన ఆయన యుద్ధము చేస్తాడు. మీరెందుకు కలవరపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు దేవుణ్ణి శంకిస్తూ ఉన్నారు, అనుమానిస్తూ ఉన్నారు? దేవుడు మనతో ఉన్నాడని మీరు జ్ఞాపకం చేసుకోవాలి అన్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధిన మనము మౌనంగా ఉండాలి. మొదటిది చెడు కాలము కనుక మనం మౌనంగా ఉండాలి. రెండవది దేవుని మందిరములో మనం మౌనంగా ఉండాలి. మూడవది దేవుని సన్నిధిన మనం మౌనంగా ఉండాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తారో నేను అక్కడ ఉంటానని మన ప్రభుల వారు తెలియజేశాడు. కాబట్టి దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు కలవరపడి ఏదో భయపడి అరవాల్సినటువంటి పని లేదు. దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము ఊరకనే నిలబడి ఆయన చేయు అద్భుత కార్యములను కన్నులార చూసి ఆయనను స్తుతించవలసినటువంటి వారమై ఉన్నామని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, చెడు కాలము గనుక మనం మౌనంగా ఉండాలి, ప్రార్థించాలి. హన్నావలే మౌనంగా మరి ఆమె ఏ రీతిగా కన్నీరు కార్చిందో, గుండె లోతుల్లో నుంచి ప్రార్థన చేసిందో. అలనాడు ఏలీ భక్తుడు, మరి ప్రవక్త అయినటువంటి ఏలీ, ఏమ్మా తాగి వచ్చావా, తెగ ఊగిపోతున్నావు అన్నాడు. అయ్యా, నేను తాగి రాలేదు, నా మనస్సులో ఉన్నటువంటి బాధనంతటిని దేవుని చెంత కుమ్మరించుకుంటూ ఉన్నాను. మౌనంగా ప్రార్థన చేసింది ఆ తల్లి. కాబట్టి అద్భుత కార్యాన్ని ఆమె కన్నులారా చూడగలిగింది. ఆ రాజులను అభిషేకించే గొప్ప ప్రవక్త సమూయేలు గారు మరి తనకు దేవుడు గర్భఫలంగా ఆ ప్రసాదించాడు. నీ జీవితంలో ఆయన అద్భుతము చేయాలి అని అనుకుంటున్నావా? మౌనంగా ప్రార్థన చేద్దాం. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకుందాం. దేవుడు మనతో ఉండగా కలవర పడక, భయపడక మౌనంగా ఆయన సన్నిధిలో మనలను మనము తగ్గించుకుందాం. మనుష్యుడు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలి అని దేవుని వాక్యం మనలను హెచ్చరిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, నోరుందగదని మనము మాట్లాడటం కాదు, అనాలోచితంగా మనం మాట్లాడకూడదు. ఏదైనా మనము ఆలోచించి మాట్లాడాలి. ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచి కళ్ళు మూసుకుందాం. మికిలి ప్రేమగల తండ్రి, మీ ఉన్నత నామమునకు స్తుతి కలుగునుగాక. మా దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నాయన మీకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయనా, మరి చెడు కాలము కనుక మౌనంగా ఉండాలి అని, మీ మందిరములో మౌనంగా ఉండాలి అని నాయన మీ సన్నిధిన మీరు మాకు తోడుగా ఉన్నప్పుడు మేము మౌనంగా వేచి చూసి మీ అద్భుత కార్యాలను తరించాలి అని, కోపము వచ్చినప్పుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని జ్ఞాపకము చేసుకోవాలి అని, ఆయన గొర్రె ఏ రీతిగా బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా ఉన్నాడు, ఆ రీతిగా అంతటి కఠోరమైన శిలువ మరణము పొందుతూ ఉన్నప్పుడు కూడా ఆయన నోరు మెదపలేదు. అట్టి మనస్సు మా అందరికీ దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.